ప్రియులారా, ఈరోజు మే పన్నెండో తారీఖు సోమవారం. ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం. ఈరోజు దేవుని యొక్క మాట సామెతల గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము ఐదో వచనం ఏముందంటే, అందులో లోలోపల ప్రేమించడం కంటే బహిరంగంగా గద్దించడం మేలు. లోలోపల ప్రేమించడం కంటే బహిరంగంగా గద్దించడం మేలు. చాలామంది అండి బహు ఎవరు చాలామంది అండి బహు ప్రేమ కలిగి ఉంటారు. స్నేహితులంటే ప్రేమ, తల్లిదండ్రులు అంటే ప్రేమ, పిల్లలంటే ప్రేమ, బంధువులంటే ప్రేమ. కానీ ఈ ప్రేమ ఏం చేస్తుంటే ఒక్కోసారి ఎక్కువైపోయినప్పుడు అండి వారు చేసిన తప్పులను కూడా, వాక్యం కూడా కరెక్టే ఉంది, ప్రేమ ఏం చేస్తుంటే దోషాలన్నింటినీ పాపాలన్నింటినీ కప్పేస్తుందంట. ఈ పాపాలని కప్పేది మాట వాస్తవమే, కానీ ఈ పాపాలను కప్పేయటం వల్ల మనకు ప్రమాదం అండి, వారికి కూడా ప్రమాదమే. అందుకని వాక్యం ఏం చెప్తుందంటే, వాక్యం రెండు నిమిషాలు కట్టకుండా ఒకే మాట ఒక దగ్గర ఒక అర్థాన్ని ఇస్తుంది, మరొక చోట మరొక అర్థాన్ని ఇస్తుంది. స్తోత్రం కలిగిన ప్రేమ మరి పాపాలను కప్పును అని ఉంటుంది. ఇప్పుడు ఏమంటుందంటే లోపల ప్రేమించొద్దు అని అంటుంది. ఒక పక్క ప్రేమించమని చెబుతూనే ఉంది, ఒక పక్క లోపల ప్రేమించుకుని ఏం చేయాలి నువ్వు నువ్వు బహిరంగ గద్దించమని చెబుతుంది. స్తోత్రం కలిగి హల్లెలూయా. లోపల ప్రేమించడం కంటే బహిరంగంగా గద్దించడం మేలు అని చెప్తాను. స్తోత్రం కలిగినాక లేవీ కాండము పంతొమ్మిదవ అధ్యాయం పదిహేడు వచనంలో దేవుని యొక్క మాటను చూసినట్లయితే, నీ హృదయములో నీ సహోదరు మీద పగ పట్టకూడదు. అంటే మనం అంట మన తోటి వారి మీద పగ పట్టకూడదు. నీ పొరుగువాని పాపము నీ మీదకి రాకున్నట్లు నీవు తప్పక వాడిని గద్దెంపవలెను. స్తోత్రం కలిగిన పగబెట్టుకోకూడదు. నెంబర్ వన్. రెండు నెంబర్ టూ ఏంటంటే, నీ పొరుగువాని పాపము నీ మీదకి రాకున్నట్లుగా నీవు తప్పక వాడిని గద్దించకపోతే కూడా పాపమే, గద్దించకపోతే కూడా తప్పే. చేసిన తప్పుడు ఇది తప్పు, ఇలా మాట్లాడకూడదని హెచ్చరించకపోవటం కూడా తప్పే. స్తోత్రం కలుగును గాక. హెచ్చరించకపోవటం కూడా మరి అది భయంకరమైనటువంటి తప్పే. కాబట్టి వాక్యం సెలవిస్తూ ఉంది, మరి ప్రేమ ఉండొచ్చు, కానీ ప్రేమతో పాటు గద్దింపు కూడా ఉంటే ఎదుటి వారిని మనం సరిచేసిన వారు అవుతాం. స్తోత్రం కలుగును గాక. పిల్లారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం పదిహేను వచనం చూసినట్లయితే, మరియు నీ సహోదరుడు నీ ఎడల తప్పిదము చేసిన ఎడల నీవు పోయి నీవును అతనును ఒంటరిగా ఉన్నప్పుడు అతనిని గద్దించుమని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. మరియు నీ సహోదరుడు నీ ఎడల తప్పిదము చేసిన ఎడల నీవు పోయి నీవును అతడును ఒంటరిగా ఉన్నప్పుడు అతనిని గద్దింపుము. అతడు నీ మాట విని ఎడల నీ సహోదరుని సంపాదించుకుంటివి. అతడు నీ మాట విని ఎడల నీ సహోదరుని సంపాదించుకు. స్తోత్రం కలిగినాక. చెబితే విన్నారండి, వింటే మనం మనకి బాగుంటుంది, సంతోషంగా ఉంటుంది, సమాధానంగా ఉంటుంది. వినలేదనుకో పాడైపోయేది వాడే. మన బాధ్యత చెప్పాల్సిన వాక్యం దేవుడు ఏం చెప్తున్నాడు? గద్దించు, తప్పు అంటే ఇది తప్పు, ఇది చెయ్యొద్దు అని సరిచేయమని చెప్తాను. ప్రేమించడం కరెక్టే, ప్రేమతో పాటు నువ్వు ఎదురువారి మంచి కోరే వ్యక్తివి కాబట్టి వాడిని గద్దిస్తే వాడు సరి అయిపోతాడు. సహోదరుని సంపాదించుకుందు అని అంటే దాని అర్థం ఏంటంటే, నీ సహోదరుడు, నీ స్నేహితుడు, నీ బంధువు పాడైపోకుండా, నీకు దూరం కాకుండా, వాడు తప్పుదారులు నడవకుండా, వాడు సరైన మార్గంలో ఉండటానికి నువ్వు దానికి కారకుడుగా ఉంటావు అని అర్థం అనమాట. స్తోత్రం, హల్లెలూయా. మత్తయి సువార్త మాట ప్రకారం ఏంటంటే, నీ సహోదరుడు తప్పిదం చేస్తే నీవును అతను పోయి ఒంటరిగా ఉన్నప్పుడు గద్దించుము అని చెప్పేసి అని సెలవిస్తుంది. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా. మరొక మాట చూసినట్లయితే మొదటి తిమోతికి రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై వచనం చూసుకుంటే, మొదటి తిమోతికి రాసిన పత్రిక పౌలు గారు ఐదో అధ్యాయము ఇరవై వచనం చూస్తే, ఇతరులు భయపడు నిమిత్తము పాపము చేయువారిని అందరి ఎదుట గద్దింపుము. హల్లెలూయా. ఇతరులు అంటే కొంతమంది దొరుకుతారండి, కొంతమంది పాపం చేస్తే మనకు తెలుస్తుంది, కొంతమంది తెలియకుండా పాపం చేస్తారు, తెలియకుండా పొరపాటు చేస్తూ ఉంటారు. ఇప్పుడు తెలిసినోడు ఏమనుకుంటాడు? తెలిసినోడు ఏమో నలుగురు దృష్టిలో దోష అయిపోతాడు. తెలియనోడు ఏమైపోతాడు? అసలు మహారాజులో తిరుగుతూ ఉంటాడు. ఇప్పుడు వాక్యం ఏం చెప్తుందంటే, అలాగా బయటపడకుండా పాపం చేసేవాడు కూడా భయపడాలని అంటే నువ్వేం చేయాలంటే, ఇతరులు పాపం చేసినప్పుడు అందరి ఎదుటి వాడిని గద్దిస్తే మిగిలిన వారు కూడా భయపడతారు అని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. కాబట్టి పాపం చేసినా తప్పు చేసినా మనం గద్దించడం అనేది చాలా ప్రాముఖ్య. దైవుని విషయంలో, దైవ నిబంధన విషయంలో గద్దించడం, సరిచేయడం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. అందుకే కదా దేవుడు సేవకుల్ని, బోధకుల్ని పెట్టింది. ఏమండి, కాపురుల్ని పెట్టింది ఎందుకు? సరి చేయటానికి కదా. సరి చేయటానికి, గద్దించడానికి, హెచ్చరించడానికి, బుద్ధి చెప్పడానికి, సరైన మార్గం నడిపించడానికి. ఇది కదా దేవుడు మనకు చెప్పినటువంటి ఇచ్చినటువంటి బాధ్యత. కాబట్టి ప్రేమ ఉండాలి, ప్రేమతో పాటు గద్దింపు కూడా ఉండాలి. ప్రేమ ఉండి గద్దింపు లేకపోతే మన చేతులారా మన పిల్లల్ని మనమే పాడు చేసిన వాళ్ళు అవుతామండి. మన ముఖ్యంగా తల్లిదండ్రులు చెప్తా ఉన్నాను నేను, మీరు ఎంత ప్రేమ ఉన్నా సరే బయటికి మాత్రం మీ పిల్లల్ని గద్దించే వారుగా ఉండాలి. లాడు చేయొద్దు, ఎక్కువగా మీదెక్కించుకోవద్దు, ఎక్కువగా మీరు పిల్లల్ని మరి అతిగా ప్రేమించొద్దు. ప్రేమిస్తే ప్రేమించండి, అది కనపడకుండా ప్రేమించండి. ప్రేమ ప్రేమలేని తల్లిదండ్రులు ఎవరున్నారండి? వాళ్ళు ఎవరూ లేరండి. ఒక జంతువులు పక్షులు చక్కగా ఎంతో ప్రేమగా ప్రేమించుకుంటే మనుషులకు ప్రేమ ఉండదా? ప్రేమ ఉంటుంది. అయితే ఆ ప్రేమని ఎప్పుడు ఎలా ఎక్కడ ఎలా కనపరచాలో అలానే చూపించాలి. లేకపోతే ఏమవుతుందంటే ఆ ప్రేమ వ్యర్థమైపోద్ది. కాబట్టి మరొక మాట చూసుకుంటే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై మూడో వచనంలో, నాలుకతో ఇచ్చములాడు వానికంటే నరులను గద్దించేవాడు తుదకు ఎక్కువ దయ పొందును. నా నాలుకలతో నాలుకతో ఇచ్చం అంటే ఇచ్చమంటే అబద్ధాలు ఆడేవాడు, లేనిపోయిన మాట చెప్పాడు. వీడికంటేనంట నరులను గద్దించేవాడు తుదకు ఏం చేస్తాడంట? ఎక్కువ దయ పొందుకుంటాడంట. స్తోత్రం కలుగుగాక. తుదకు ఎక్కువ దయ పొందుకుంటాడంట. కాబట్టి ఎక్కువ దయ పొందుకోవటం అనేది చాలా అవసరం అండి. నరులను గద్దించేవాడు దయ పొందుకుంటాడు. కదా నరులను గద్దిస్తే చెడ్డ అయిపోతామేమో, లేకపోతే పాడైపోతామేమో, మనం మనం తక్కువ చేస్తారేమో, మనం వ్యతిరేకంగా ఉంటారేమో అని గద్దించకుండా ఉండొద్దండి. గద్దించకుండా ఉండకపోతే, గద్దించకుండా ఉంటే వాడు నాశనం అయిపోతాడు, పాడైపోతాడు. దానికి నువ్వు కారకుడు అవుతావు. గద్దించాడు అనుకోండి, సరి చేయబడ్డాడు అనుకోండి, గద్దించిన తర్వాత వాడు మారాడు అనుకోండి, అది ఎంత గొప్ప మేలు చేసినట్టు వాడికి. కాబట్టి ఉదయకాల సమయం దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, లోలోపల ప్రేమించడం కంటే బహిరంగంగా గద్దించట మేలు. కాబట్టి నీ జీవితంలో నీ స్నేహితులు కానీ, నీ బిడ్డలు కానీ, నీ బంధువులు ఎవరైనా ఉంటే వారు నిజంగా నువ్వు ప్రేమిస్తే నీ ప్రేమతో పాటు వారికి ఒక హెచ్చరిక ఉండాలి, వారికి ఒక గద్దింపు కూడా ఉండాలని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అట్టి భాగ్యాన్ని, అట్టి ఘనతని, అట్టి స్థితిని దేవుడు నీకు కలుగు చేయను గాక. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందామా?
పరిశుద్ధుల ప్రేమగా తండ్రి నీకు వందనాలు ప్రభువా. నీ వాక్యం సెలవిస్తుంది, లోపల ప్రేమించుకుంటే బహిరంగంగా గద్దించడం మేలు అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి తండ్రి ఈ లోపల ఈ ఈ జీవితంలో ఈ బ్రతుకులో ప్రేమలేని మానవుడు ఎవరూ లేరు ప్రభువా. అయితే కొద్దిమంది ప్రభు తండ్రిని గద్దిస్తా ఉన్నారు, కొద్దిమంది గద్దించలేకపోతున్నారు. ఈ వాక్యం వింటున్న మా జీవితాల్లో ప్రభు తండ్రి, మరి ముఖ్యంగా వాక్యం చూస్తున్నాను ఈ బిడ్డల యొక్క జీవితాల్లో ఎలాంటి అనుభవాలు ఎదురైతే తండ్రి వాక్యానికి లోపు నడుచుకోవడానికి సహాయం దయచేయండి. వాక్యం బట్టి కృపతో నడిపి నడిపించండి ప్రభువా. తండ్రి మరి పాపం చేసేవారిని, తప్పు చేసేవారిని, వారి వారి కుమారులైన, బిడ్డలైన, స్నేహితులైన, బంధువులైన ఎవరైనా సరే వారిని గద్దించే భాగ్యం దయచేయమని, సరిచేసే భాగ్యం దయచేయమని వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.